హాయ్ అండి, welcome to Lakshmi Siva Tirupati channel. ఇంతకు ముందు పార్ట్ వన్ వీడియోలో పాడేరు మోదమ్మ పాదాలను దర్శించుకోవడానికి వెళ్తున్నాము, మధ్యలో ఉన్న లొకేషన్స్ అన్ని చూసామని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. ఇప్పుడు మనం పార్ట్ టూలో డల్లాపల్లిని చూద్దాము. అమ్మవారిని దర్శించుకొని అన్ని చేసుకొని ఇక్కడ డల్లాపల్లికి వెళ్తున్నాము. నెక్స్ట్ పార్ట్ టూలో డల్లాపల్లి ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. డల్లాపల్లికి వెళ్ళే మధ్యలో ఆ ఊర్లు చూసారా, మంచంతా కప్పబడి ఎంత అద్భుతంగా ఉన్నాయో. రోడ్డుకి ఇరుపక్కల కూడా ఎటు చూసినా కూడా దూరానికి మంచు కప్పబడే ఉందన్నమాట. అసలు ఎండ కూడా వెన్నెల్లా కనిపిస్తుంది రోడ్లోని. రోడ్డుకి ఆ పక్క ఈ పక్క అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేనంత అద్భుతమైన లొకేషన్ తో అదేదో సినిమాలో చూపించినట్టుగా భలే ఉంది. పాడేరు వెళ్ళేటప్పుడు రోడ్డుకి ఇరుపక్కల కాఫీ తోటలు అలాగే చెట్లకి మిరియాల పొదలు ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలానే కనిపిస్తుంది అనమాట. వెళ్ళేటప్పుడు ఒక దగ్గర మంచి లొకేషన్ అయితే కనిపించింది. ఇక వెళ్ళి చూసేద్దాం అని చెప్పేసి గబగబా కారు అయితే దిగేసి నేనైతే ఇంకా నడుచుకుని వెళ్ళిపోతున్నాను. ఆత్రం అక్క నాకన్నా ముందు మా ఆయన వెళ్ళి అక్కడ అన్ని చూసి ఎంజాయ్ చేస్తున్నారు. దూరానికి అసలు ఏమున్నాయో కూడా తెలియట్లేదు, అంత పెద్ద లోయ ఉంది. ఆ లోయ మొత్తం మంచు కప్పబడి ఉందన్నమాట. ఒక్కసారి ఆ మంచు తొలగిపోతే ఏముందో చూద్దామని ఉంది, కానీ ఏం కనిపించట్లేదు. మొత్తం అంతా మంచు కప్పబడిపోయింది అనమాట. మేము వెళ్ళేటప్పుడు మొత్తం అంతా మంచు లేదు, ఏమీ లేదు. కానీ మేము వెళ్ళిన తర్వాత మేము చూస్తూ ఉండగానే అవి అక్కడ కనిపిస్తుంది కదా పొగ మంచు అలా కదులుతూ మొత్తం అంతా ఒకేసారి మూసుకొని వచ్చేసింది. ఆ దూరానికి పనస చెట్టు కనిపిస్తుంది చూసారా, వెళ్ళి దిగి తెచ్చుకుందును, కానీ చాలా దూరం. మా ఆయనకి ఇలాంటి ప్లేస్లు అంటే భలే ఇష్టం అనమాట. కొన్ని రోజులు ఇక్కడే టెంట్ వేసుకొని ఉండిపోమన్నా కూడా ఉండిపోతారనమాట, అంత ఇష్టం. నిజంగా చాలా బాగుంది కదా, ఏదో ఊటీ కొడైకెనాల్ ఇలాంటి ప్లేసుల్లో ఉన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఆయనేంటి ఆయనతో పాటు నన్ను ఉండిపోమన్నా టెంట్ వేసుకుని ఉండిపోవడానికి అయితే రెడీ. మరి ఇంత అద్భుతమైన ప్లేస్ ఎక్కడుంది ఏంటి అనేది చూద్దామండి.
అది నుంచి పాడేరు వెళ్ళే రూట్ లో పాడేరు మోదమ్మ పాదాల దగ్గర నుంచి లోపలికి డల్లాపల్లికి వస్తే ఇక్కడ ఈ ఏరియా చూసారు ఎంత బాగుందో. పొగమంచు పడుతుంది అనమాట చుట్టూ. చూసారా ఆ పొగమంచు కదులుతున్నది కూడా మనకు కనిపిస్తుంది నీట్ గా. ఎంత బాగుందో చూసారా. నిజంగా ఇది భూలోక స్వర్గం లాగా అనిపిస్తుంది అసలు. బాగుంది కదా. అదిగో అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, వాటితోని మనకి అగ్గి పుల్లలు ఉన్నాయి కదా, అదే మ్యాచ్ బాక్స్ లో అగ్గి పుల్లలు వస్తాయి కదా, అవి వాటితోనే తయారు చేస్తారనమాట. ఆ చెట్లతోనే మంచు పొగ కదులుతూ ఎంత బాగా కనిపిస్తుందో. ఇంతకన్నా స్వర్గం ఇంకెక్కడా ఉండదు అనుకుంటా నాకు తెలిసి. మొత్తం ఫాగ్ తో నిండిపోయిందనమాట. ఇప్పటిదాకా కొంచెం వెలుతురుగానే ఉంది, ఇప్పుడు మేముంటుండగానే ఇది మొత్తం పొగమంచుతో కప్పేసింది అనమాట. అదిగో అక్కడ మా ఆయన కారు దగ్గర ఉన్నారు కదా, ఆ పొగమంచు చూసారు వాళ్ళ వైపు ఎలా కదులుతుందో, ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగుంది. పగలే చీకటి కమ్మినట్టుగా పొగమంచు మొత్తం కమ్మేసింది, ఎంత బాగుందో.
అక్కడ వెళ్ళేతో పడిపోతావు నువ్వు.
నేను పడిపోతాను నాన్న, పడిపోనా?
అక్కడ చూడ.
చాలా బాగుంది కదా.
నాకైతే ఇక్కడ ఉన్నంతసేపు హిమాలయాల్లో మంచు పర్వతాల మధ్య తేలుతున్నట్టు భలే అనిపించింది. ఇక నెక్స్ట్ డల్లాపల్లికి అయితే వెళ్తున్నాం. డల్లాపల్లికి వెళ్ళేటప్పుడు కూడా రోడ్డుకి ఆ పక్క ఈ పక్క చెట్లన్నీ మంచుతో కప్పబడి భలే అందంగా కనిపించాయి. మాటల్లోనే డల్లాపల్లికి అయితే వచ్చేసాము. ఇదే డల్లాపల్లి అనమాట. ఈ పిల్లలు చూసారు ఎంత ముద్దు ముద్దుగా ఉన్నారో. ఇక్కడ నుంచి మొదలుకొని ఇదంతా డల్లాపల్లి. ఇక ఊర్లోకి వెళ్ళి చూద్దాము. ఇప్పుడే వర్షం స్టార్ట్ అయిందనమాట. మేము ఊర్లోకి దిగ్గానే చాలాసేపు వర్షం కురిసింది. ఆ వర్షం పోయే వరకు కారులోనే కూర్చొని అక్కడ ఒక ఇంట్లోకి అయితే ఒక ఫ్యామిలీ పిలిచారు. సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళి కాసేపు ఫోన్లు అవి ఛార్జింగ్ పెట్టుకుని అక్కడే కాసేపు స్టే చేసి తర్వాత బయటకు వచ్చి ఊరు చూద్దామని చెప్పి చూసేసరికి వర్షం అయితే తగ్గిపోయింది. ఎక్కడో ఒక చినుకు పడుతుంది. ఇదే కరెక్ట్ అయిన టైం చూసొద్దామని చెప్పి బయలుదేరాము. ఊరు వాళ్ళందరూ కూడా భలే రిసీవ్ చేసుకున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అందరూ కూడా ఎంత స్వచ్ఛమైన మనసుతో ఉన్నారు తెలుసా. ఇక్కడ ఈవిడ చూసారా, ఫోటో తీసుకోవాలనిపించింది ఈవిడ చూడగానే. ఎందుకంటే మీరు బాగా గమనించారో లేదో, నేను కూడా వాళ్ళలో కలిసిపోతాను కొంచెం కానీ అలా రెడీ అయితే నా ఫేస్ కొంచెం అలానే ఉంటది. మేము ఫస్ట్ కారు దిగి ఊరు చూద్దాం అనుకున్నప్పుడు ఊరంతా ఎలా చూడాలి, ఏంటి వర్షం పడుతుంది అని చాలా టెన్షన్ పడిపోయాము. అక్కడ వర్షం తగ్గినాక బయటకు వచ్చి అటు ఇటు చూస్తుంటే అగో మాతో వస్తుంది కదా అమ్మాయి, అక్క ఎందు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు అని అడిగింది. ఊరు చూద్దామని సరదాగా వచ్చామమ్మా, ఈ ఊరు కొంచెం బాగుంటుంది కదా చూడడానికి అనేసి అనగానే, అక్క నేను చూపిస్తాను, చాలా మంది మా ఊరికి ఇలానే చూడడానికి వస్తారు, వాళ్ళందరికీ కూడా నేను ఉన్నప్పుడు చూపిస్తూ ఉంటాను, రెండక్క అని చెప్పేసి మాతో పాటు ఊరు మొత్తం తిరిగి తిరిగి అను అణువు ఎక్కడేమున్నాయి ఏంటి అనేది చూపించింది. మా వైపు అందరూ చాలా మంది ఆ ఈ పాడేరు వెళ్ళేటప్పుడు ఈ డల్లాపల్లికి వచ్చి చూసి వెళ్తూ ఉంటారనమాట. నేను డల్లాపల్లికి ఇది వరకు వచ్చాను కానీ ఎంత అద్భుతంగా అయితే నేను నిజంగా మనస్ఫూర్తి చెప్తున్నాను చూడలేదు. ఊరంతా వర్షం ఇప్పుడే పడి వెళ్ళిపోయింది, మబ్బుతో కమ్మేసి మళ్ళీ వర్షం రావడానికి రెడీ అవుతుందన్నమాట. అదేదో మూవీలో చూపించినట్టుగా చుట్టూ మంచు, మధ్యలో పల్లెటూరు, అక్కడక్కడ మేక పిల్లలు, ఆవు పిల్లలు, భలే ఉన్నదనుకోండి అసలు. నిజంగా ఒక్కసారైనా సరే వెళ్ళి తీరాల్సిందే ప్రతి మనిషి జీవితంలోనూ కూడా, అంత అద్భుతంగా ఉంది. దగ్గరలో ఉంటే ఖచ్చితంగా మీరు వెళ్ళడం మాత్రం మానేయొద్దు, చాలా బాగుంది. పిల్లలు ఎక్కడికైనా తీసుకెళ్ళినప్పుడు కాసేపు నడవడానికే నడవలేక ఎత్తుకోండి అని చెప్పేసి ఎక్కడో దగ్గర కూర్చుండిపోతూ ఉంటారు. అలాంటిది ఈ ఊరు చాలా బాగా నచ్చినట్టుంది, బాగా ఎంజాయ్ చేస్తూ మాతో పాటు ఊరంతా నడిచేశారనమాట. సంవత్సరానికి ఒక్కసారైనా కూడా ఇలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండే ఏరియాల్లోకి వచ్చి ఖచ్చితంగా గడిపి తీరాల్సిందే. నాకైతే మనసులో పడిపోయింది ఈ క్షణం మాత్రం, ఖచ్చితంగా అప్పుడప్పుడు రావాలి అని చెప్పేసి, అంత అద్భుతంగా ఉంది. ఊరంతా ఇప్పటి వరకు వర్షం కురిసి పోవడం వల్ల ఏమో తెలియదు, ఎక్కడ పడితే అక్కడ తడి తడిగా కొంచెం బురదగా ఉందన్నమాట. చూసుకొని జాగ్రత్తగా దిగమని మా ఆయన నాకు చెప్పేసి ముందుగా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు.
ఇక నేను నా పాటలు పడుకొని జాగ్రత్తగా నడుచుకొని అయితే వెళ్ళిపోయాను. ఎందుకంటే ఎక్కడైనా జారి పడితే ఊరు చూడడం మాటకే ముందు మూతపళ్ళు రాలిపోతాయి, ఆ తర్వాత మళ్ళీ చూసిన ఎంజాయ్ కూడా కోల్పోతామని చెప్పేసి జాగ్రత్తగా చూసుకొని దిగేశాను. ఈవిని చూసారా, చూసి షాక్ అయిపోయాను. అసలు ఒకటి పెట్టుకోవడమే తల మీద చాలా కష్టం, అలాంటిది నాలుగు పెట్టుకొని నడుచుకొని ఈజీగా వెళ్ళిపోతుంది. చాలా బాగుంది కదా. ఇవన్నీ మట్టి ఇల్లులు అనమాట. కింద మట్టితో కట్టిన ఇల్లులు, అలాగే పైన పెంకులు అనమాట. ఈ ఇంతకు ముందు మొత్తం మట్టితో కట్టి దానిపైన గడ్డితో వేసిన ఇల్లులు కూడా ఉండేవి. లాస్ట్ టైం నేను ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఉండేవి, ఇప్పుడైతే లేవన్నమాట. మొత్తం అన్ని పెంకుల్లాగా వేసేసుకొని కొన్ని కొన్ని స్లాబ్ ఇల్లులు కూడా కట్టేస్తున్నారు. ఈ రాళ్ళు చూసారా ఎంత పొందిగా ఒకదాని మీద ఒకటి పేర్చారో. మనం కూడా ఎంత టెక్నికల్ గా పేర్చగలమో లేదో మనకైతే తెలీదు. చక్కగా పిల్లలందరికీ స్కూల్ సెలవులు కదా, వీధుల్లోకి వచ్చి భలే ఆడుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లోంచి బయటకు వచ్చి చూస్తూ పలకరిస్తూ భలే ఉంది. నాకైతే బాగా నచ్చింది. నేను ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు నేను కొంతమంది పిల్లలతో ఆడుకోవడం, అలాగే కొంతమందితో మాట్లాడడం, అలాగే కొన్ని కొన్ని ఇంట్లో స్టే చేయడం ఇలాంటివన్నీ చేసాము. అవన్నీ కూడా నేను ఎడిట్ చేసి తీసేసాను అనమాట ఎడిటింగ్లో. ఎందుకంటే వాళ్ళ న్యాచురాలిటీని పబ్లిష్ చేయడం నాకు ఇష్టం లేదనమాట. పర్సనల్గా నేను వాటిని చూసుకుందామని చెప్పేసి ఒక వీడియో అయితే చేసి పెట్టుకున్నాను. ఒక విధంగా చెప్పాలంటే కొన్ని కల్మషం లేని మనుషుల్ని, మనసుల్ని ఎలా ఎంత పదిలంగా ఉన్నాయో అలానే అంతే పదిలంగా వదిలేయటం చాలా ఉత్తమమని నాకు అనిపించింది. కొన్నిసార్లు మనం ఎలా అయితే న్యాచురల్గా ఉంటామో అలానే కొంతమందికి చూపించాలని చూసినా అది వాళ్ళకి నటనలాగే కనిపిస్తుంది కానీ రియల్గా అనిపించదు. వీళ్ళు వీడియో కోసం ఇలా ప్రేమగా వాళ్ళతో వీళ్ళతో నటిస్తున్నారు అని అంటూ ఉంటారనమాట. సో అలాంటి ఇది నాకు అవసరం లేదని చెప్పేసి ముఖ్యంగా నేను అందుకనే అవన్నీ చూపించట్లేదన్నమాట. నిజానికి అవి నాకు చాలా న్యాచురల్గా అనిపించాయి, అందుకే నేను పదిలంగా ఒక దగ్గర సేవ్ చేసి పెట్టుకున్నాను అనమాట. కొంతసేపు ముందు వరకు కూడా వర్షం పడిపోవడం వలన ఇక్కడ మొత్తం జారుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. గత నాలుగైదు రోజుల నుంచి ఇక్కడ వర్షం పడుతున్నట్టుంది, ఎక్కడికక్కడ నాచు పట్టుంది, ఎక్కడైనా పడిపోతానేమో ఈ సొందుల్లో గొంతుల్లో అని చెప్పేసి జాగ్రత్తగా అడుగులు చూసేస్తున్నాను. ఎలా అయితేనే మొత్తానికి డల్లాపల్లి మొత్తం తిరిగి చూసేసాము. డల్లాపల్లి మొత్తం తిప్పి తిప్పి చూపించిన అమ్మాయికి అయితే మరీ మరీ ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము. డల్లాపల్లి నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక మంచి ప్లేస్ ఉందని చెప్పారు, అందుకని అక్కడికి వెళ్తున్నాము. చూసారా మంచు మొత్తం అంతా ఎలా కప్పేసి కనిపిస్తుందో. ఇక రోడ్డు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ అయ్యేంత వరకు కూడా అటుపక్క ఇటుపక్క మంచు తెరలతో మొత్తం మూసేసింది. అక్కడ చూసారా దూరానికి భలే కనిపిస్తుంది కదా, ఏదో సినిమాలో చూపించిన లొకేషన్ లాగా. ఇక్కడికి ఈ ప్లేస్ కి అరకు చాలా దగ్గర అనమాట. మనకి అరకు వెళ్ళేటప్పుడు కూడా రోడ్డుకి ఆ పక్క ఈ పక్క వెదరు ప్లేస్ ఇలానే సేమ్ కనిపిస్తుంది అనమాట. ఈ రోజైతే ఇంకా అద్భుతంగా ఉంది. డల్లాపల్లి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఇంత ప్లెజెంట్ గా అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఈ రోజు వర్షం పడడం అలాగే మబ్బు వేయటం చాలా మంచిగా కుదిరింది. ఇక పైకి వెళ్ళి అన్ని చూద్దాం అని చెప్పేసి వెళ్తున్నాను. ఊరంతా తిరిగి కాలు పీకుతున్నాయి, ఎక్కడో దగ్గర కూర్చొని లొకేషన్ మొత్తం చూద్దాం అని చెప్పేసి కొంచెం వీలైనంత వరకు పైకి ఎక్కి అక్కడి నుంచి అయితే కూర్చున్నాను, ఏంటో చూద్దాం అని చెప్పేసి.
పని చేస్తా షార్ట్.
ఇప్పుడు మనం ఎక్కడున్నాం తెలుసా?
పాడేరు వెళ్ళేటప్పుడు పాదాల నుంచి లోపలికి వస్తే డల్లాపల్లి ఉంటుంది కదా, ఆ డల్లాపల్లి దగ్గర ఒక మంచి స్పాట్ లో అయితే ఉన్నాం. చూసారా ఇక్కడ ఎంత బాగుందో, బాగుంది కదా.
డల్లాపల్లి నుంచి కొంచెం ముందుకెళ్తే ఏదో అద్భుతమైన ప్లేస్ ఉంటది, చాలా బాగుంటది అది ఇది అంటే ఏమో అనుకున్నాను. ఈ ప్లేస్కి అయితే నేను ఇంతకు ముందు ఇంత ఎత్తుకైతే రాలేదు, ఏదో అలా రూట్ నుంచి అయితే వెళ్ళిపోయాను. నిజంగా ఇక్కడికి వచ్చి చూసేసరికి ఏదో కథలో చెప్పినట్టుగా దేవకన్యలు అప్పుడప్పుడు భూమి మీదకి వచ్చి వెళ్తుంటారు కొన్ని ప్లేసెస్ లో అని విన్నాను. కానీ అది ఇలాంటి ప్లేస్ లోనేమో అనిపించేంత అద్భుతంగా అయితే ఉంది. ఒక దగ్గర కూర్చొని చూద్దామని చెప్పేసి చాలాసేపు అక్కడే కూర్చున్నాను.
చల్లగా గాలేస్తుంది, తెగ చలేసేస్తుంది అనమాట. చూసారా మొత్తం అంతా మబ్బుతో మూసేసింది. అక్కడ ఒక రోడ్డు కనిపిస్తుంది చూసారా, అదిగో రూటు. ఆ రూట్ అంతా అలా వెళ్ళిపోతే మనకి అరకు కూడా వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇప్పుడు వెళ్ళడానికి టైం సరిపోదు, పిల్లలతో అంత దూరం వెళ్ళి అవదనమాట. ఇప్పటికే డల్లాపల్లి మొత్తం చుట్టుకొని తిరిగి వచ్చేసాము. ఇంకా ఇంతటితో ఇది మొత్తం చూసేసి రిటర్న్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే వాతావరణం కూడా అనుకూలంగా లేదు. ఇప్పటి వరకు మధ్య మధ్యలో వర్షం పడుతూనే అలా వస్తూ ఉన్నాం అనమాట. ఇక ఇంకా ముందుకెళ్తే వర్షం ఎక్కువైపోయి ఎక్కడైనా ఆగిపోయినా కూడా ఈ రూట్లో కొంచెం ఇబ్బంది పిల్లలతో, అందుకని చెప్పేసి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. చూసారు కదా, చాలా బాగుంది కదా.
ఇంత ఎత్తులో ఒక కొండపైన కూర్చొని అలా ముందుకి ఆ లొకేషన్ మొత్తం చూస్తూ ఉంటే మనసంతా గాల్లో తేలిపోతుంది. అసలు ఇంతకన్నా ఇంకా ఏం అవసరం లేదు, ఆస్తులు ఐశ్వర్యాలు బంగారాలు భాగ్యాలు అవసరం లేదు అన్నంత హ్యాపీగా అయితే అనిపించింది. మొత్తం మీద మనసంతా తేలికైపోయింది, మనసులో ఉన్న బాధలు కలతలు అన్నీ కూడా పోయినంత హ్యాపీగా అనిపించింది. డల్లాపల్లి నుంచి కొంచెం ముందుకెళ్ళి అందమైన లొకేషన్ చూసి మళ్ళీ డల్లాపల్లి మీదుగానే వెనక్కి రిటర్న్ అయిపోయాము. ఇక్కడ గిరి ప్రాంతాల్లో నివసించే గిరిపుత్రులందరినీ చూసినప్పుడు నాకు భలే సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ చేతులతో వాళ్ళే స్వయంగా పండించుకున్నవి వాళ్ళు తింటూ ఉంటారు. అందుకని వాళ్ళు ఆరోగ్యంగా చాలా దృఢంగా చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. వీళ్ళు బయట ఫుడ్ తినడానికి ఎక్కువగా ఇష్టపడరు అనమాట. ఇంటికి వెళ్ళేటప్పుడు తిరుగు ప్రయాణంలో కార్ విండోలోంచి చూస్తే సడన్ గా కొండల మధ్యలో ఏదో మంచు పేరుకొని మంచు చాప పరిసినట్టు భలే కనిపించింది. ఇంకా లేట్ చేయకుండా ఏంటో చూద్దామని చెప్పేసి అనేసరికి ఇంకొంచెం కిందకెళ్తే బాగా కనిపిస్తుంది అన్నారు. అందుకని కిందకొచ్చి ఇక్కడ కార్ ఆపి కార్ దిగేసి చూడడానికైతే వచ్చాం అనమాట. చాలా బాగుంది అసలు ఈ ప్లేస్. ఏంటనుకున్నారు, ఇందాక స్టార్టింగ్ వీడియోలో డల్లాపల్లికి వెళ్ళేటప్పుడు శుభ్రంగా మంచు అంతా కప్పేసింది కదా, అప్పుడు ఏం కనిపించలేదు, లొకేషన్ కనిపించలేదని బాధపడ్డాను. ఏముందా అక్కడ చూద్దాం అనుకున్నాను, ఇప్పుడైతే కనిపిస్తుంది. నా కోరిక అయితే నెరవేరిపోయింది. చుట్టూ కొండలు, ఆ కొండల మీద పొగమంచుతో మంచు పేరుకున్నట్టు హిమాలయాల పర్వతాల్లో ఎలా ఉంటుందో అలా కనిపిస్తుంది. ఆ దూరానికి చూసారా, చుట్టూ మబ్బు కమ్మేసి మధ్యలో శివలింగం లాగా భలే ఉంది. డల్లాపల్లికి వెళ్ళే స్టార్టింగ్ లో ఆ మంచు తెరల వెనక ఏముంది, ఖచ్చితంగా చూస్తే బాగుండు అని బలంగా అనుకున్నాను. ఏదైనా గట్టిగా అనుకుంటే నెరవేరిపోద్ది కదా, అలానే నెరవేరిపోయింది. మొత్తం అంతా చూసేశాను. చూసి తిరిగి ప్రయాణం అయ్యేటప్పుడు రోడ్డు మధ్యలో ఈ ఆవులు చూసారా ఎంత భలేగా అన్ని ఒకే గుంపుగా నడుచుకుని వెళ్తున్నాయి. సగం దూరం వెళ్ళేసరికి బాగా వర్షం స్టార్ట్ అయింది. ఇక ఇంటికి తీసుకెళ్దామని పనసపళ్ళు అలాగే ఆకలేస్తుందని చెప్పేసి జాంకాయలు కొనుక్కొని ఆ జాంకాయలకి కారం పెట్టించుకొని కారులోనే
ఇంకా ఒక్కొక్కటి తీసుకొని తినేసాం అనమాట. తర్వాత ఆ వాటర్ యాపిల్ కూడా అక్కడ ఫ్రెష్గా పండుతాయంట, అవి రోడ్డు పక్కనే అమ్ముతుంటే వాటర్ యాపిల్స్ కూడా తీసుకున్నాము. ఆ వాటర్ యాపిల్స్ పన్నెండు కాయలు వచ్చేసి యాభై రూపాయలు చెప్పారు. నేనైతే కొంచెం బేరమాడే తీసుకున్నాను. ఇక టేస్ట్ ఎలా ఉన్నాయో చూద్దాము, ఫ్రెష్గా ఉన్నాయి కదా అని చెప్పేసి తినడం స్టార్ట్ చేశాను. కొంచెం చప్పగానే ఉన్నాయి కానీ పర్వాలేదు, అక్కడక్కడ పుల్లగా స్వీట్గా కూడా అనిపించింది. ఈ ఆకలికో ఏమో తెలియదు కానీ మరింత టేస్ట్గా అనిపించి ఇంకా తినేశాను. దిగేటప్పుడు ఆ రోడ్డు చూసారా, భలే ఉంది కదా. ఏదో అనగనగా ఒక కథ అనే స్టోరీలో చెప్పినట్టుగా ఒక చెట్టు, ఆ చెట్టు పక్కనే రోడ్డు, రోడ్డు పక్కనే ఇల్లు, ఆ ఇల్లు పక్కనే కొండ అన్నట్టు భలే ఉంది కదా ఈ రోడ్డు మొత్తం. ఓకే, మరి ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.